అందరికీ నమస్తే. నెల్లూరు జిల్లా కావలి నుంచి ఉదయగిరి రోడ్ బ్యాక్ సైడ్ ఉండే ఘటిక సిద్దేశ్వరం బయలుదేరుతున్నాను బైక్ మీద. ఈ రూట్ మొత్తం బాగుంటుంది, మొత్తం ఫారెస్టే. ఎటు చూసిన జంతువుల జింకలు, నెమళ్ళు ఇంకా చాలా కనిపిస్తూ ఉంటాయి. ఎటు చూసిన కాలువలో నీళ్ళు ఎప్పుడూ ప్రవహిస్తూ ఉంటాయి. కానీ నేను ఇప్పుడు పోయే టైంలో ఒక్క చుక్క నీరైతే లేదు. మొత్తం దట్టమైన ఫారెస్ట్ అండి ఇది. చూడాల్సిన ప్రదేశంలో ఘటిక సిద్దేశ్వరం ఒకటి. తప్పకుండా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఘటిక సిద్దేశ్వరం ఆలయానికి వెళ్ళండి. ఇక్కడ ఋషులు అగస్త్య మహర్షి స్థాపించిన టెంపుల్ ఇది. చాలా పురాతనమైంది. అగస్త్య మహర్షి అంటేనే పెద్ద ఋషి అతను. ఈ ఏరియాలో ఓన్లీ ట్రైబల్స్ ఒక 20 కుటుంబాలే ఉన్నాయి ఇక్కడ. రూటు బాగుంటుంది. మొత్తం ఒక 3 కిలోమీటర్లే మట్టి రోడ్డు. మంచి వర్షాకాలం ఆ టైంలో వస్తే ఆ రోడ్డు మొత్తం నీళ్లు ప్రవహిస్తూ ఉంటాయి. అసలు ఆ సిద్దేశ్వరం ఘటిక సిద్దేశ్వరం పోవాలంటేనే చాలా అడ్వెంచర్ సంబంధించిన ఇదిలా ఉంటుంది. ఘటిక సిద్దేశ్వరం టెంపుల్ నుంచి ఫ్రంట్ ఉదయగిరి కోట ఉంటుంది. ఉదయగిరి కోట బ్యాక్ సైడే ఘటిక సిద్దేశ్వరం. మొత్తం జంగిల్ ఫుల్ ఫారెస్ట్ అండి. భయాందోళన కలిగించే ఏరియా లాగా ఉంటుంది. కానీ ఒక్కొక్క కొంచెం దూరం పోతూ ఉంటే ఇంకా చూడాలి ఇంకా చూడాలని ఆతృత ఎదురుపడుతుంది. ఫారెస్ట్ అయితే మనం దరిదాపు సిద్ధేశ్వరం దాకా వచ్చేసినట్టే, గుడి దాకా. ఘటిక సిద్దేశ్వరం అగస్త్య మహర్షి స్థాపించిన టెంపుల్ అండి ఇది. ఇక్కడ శివుడు వెలిసింది ఇక్కడ. ఇతనే పూజారి ఇక్కడ. ఈ సిద్ధేశ్వరంలో ఉన్న శివుడు గుటికి సిద్ధేశ్వరం అనే శివలింగంతో ఏర్పడి ఉంటుంది. నిత్య అన్నదానం ఎప్పుడూ ఉంటుంది. ఇక్కడ ఖచ్చితంగా రాత్రి నిద్ర చేస్తే చాలా మంచిదండి. ఈ చెట్లు కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్న చెట్లు ఇవి. సుమారు 300-400 సంవత్సరాల నుంచి ఉన్న చెట్లు ఉన్నాయి ఇక్కడ. వాటి వేర్లే ఇవన్నీ.
ఇక్కడ రాత్రి నిద్ర చేసే అవకాశం కూడా ఉంది. నేను చేశాను. పైగా రూమ్స్ కూడా ఇక్కడ లభిస్తాయి. తప్పకుండా ఎవరైనా నిద్ర చేయాలన్నా, మనశ్శాంతి బాగాలేకపోయినా, ఏదైనా కోరికలున్నా, ఏదైనా ఘటిక సిద్దేశ్వరం దగ్గర కోరుకుంటే తప్పకుండా తీరుతాయి. అంత మహిమ గల టెంపుల్ అండి ఇది. సాక్షాత్ ఇక్కడ కొండల్లో నుంచి ఎప్పుడు 365 రోజులు నీళ్లు వాటర్ వస్తూనే ఉంటాయి. ఆ నీళ్లు ఇవి కనిపించే దార, ఆ నీళ్లు తీయగా ఉంటాయని జనాలంతా అంటారు. ఖచ్చితంగా మనం తాగినా తీయగానే ఉంటాయి. ఇక్కడ మెయింటెనెన్స్ సక్రమంగా లేక ఇలా ఉంది, కానీ మంచి ప్లేస్ అండి ఇది. మనశ్శాంతి బాగుంటుంది. పురాతనమైన దేవాలయం ఇది. శివుడు దర్శనం. ఈ చెట్టు చూడండి, ఎన్ని వందల సంవత్సరాల క్రితం నాటి చెట్టు ఇది. పురాతన కాలం నాటి టెంపుల్ ఇది. ఖచ్చితంగా చూడని వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి ఈ టెంపుల్ని. ధ్వజస్తంభం సాక్షాత్తు అగస్త్య మహర్షి స్థాపించిన టెంపుల్ అండి ఇది. ఇంకెవరికైనా ఈ టెంపుల్ గురించి ఇంకా ఏదన్నా తెలుసున్నా కామెంట్ రూపంలో ఖచ్చితంగా కామెంట్ చేయండి. శివుడికి ఇష్టమైన చెట్టు అండి ఇది. ఇది ఒక అన్నదాన సత్రం అండి.
చెప్పమంటారా? ఇక్కడ అమ్మవారు స్వయంభూ స్వామి. అమ్మవారు వచ్చేసి నక్కవాహనం మీద ఉంటుంది. అంతలక్కల పులి మీద సింహం మీద ఉంటుంది. ఇక్కడ అమ్మవారు వచ్చేసి నక్కవాహనం మీద ఉంటుంది. మనం ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా సిద్ధిస్తుంది. ఇక్కడ శివయ్య స్వయంభు, ఇక్కడ అమ్మవారు స్వయంభు. ఇక్కడ అమ్మవారు స్వయంభు ఇష్టకామేశ్వరి దేవి అంటారు, సిద్ధేశ్వరి దేవి అంటారు. అమ్మవారు వచ్చేసి నక్కవాహనం మీద ఉంటుంది. మనం అందరం పులి మీద సింహం మీద అట్లుంటాయి.
మా దర్శనం చేసుకున్నారా? స్వామి దర్శనం చేసుకున్నారా?
చెప్పండి.
వస్తుందా? నేను వస్తున్నానా?
వస్తుంది.
హరి ఓం గురుభ్యో నమః. ఓం మాతృదేవోభ్యో నమః. పితృదేవోభ్యో నమః. ఆచార్యదేవోభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పూజ్యాయ సద్గురునాథాయ సమ్యక్తి జ్ఞానైకమూర్తి నిరతాయ దాతాయ సద్గురు కాశీ విశ్వనాథాయ నమః. ఓం నమః శివాయ. పూర్వం త్రేతాయుగంలో అగస్త్య మహర్షి హిమాలయాల నుంచి వచ్చినప్పుడు ఇక్కడ మేరో పర్వతాన్ని పెరిగి పెద్దదై సూర్యచంద్ర గమనాన్ని అడ్డుపడుతుంటుంది. అలాంటి సందర్భంలో అగస్త్య మహర్షి వస్తానే ఆ పర్వతం సాష్టాంగ నమస్కారం చేస్తుంది అగస్త్య మహర్షికి. ఆయన కమండలం నుంచి నీరు జరుగుతూనే పర్వతం పైన ఉన్నటువంటి జీవరాశులన్నీ మానవ రూపంలో చేస్తారు. వాళ్ళ పేరు సిద్ధులు వాళ్లకు అక్షాభ్యాసం చెప్తే ఇక్కడే ఉండిపోతారు అగస్త్య మహర్షి. ఒకనొక రోజున ఇద్దరిని ఆది దంపతులు పెళ్లి పీటల మీద కూర్చోబెట్టి లింగోద్భవకాలం మహాశివరాత్రి జరుగుతుంది కార్యక్రమం కైలాసంలో. కానీ అక్కడికి హాజరు కాలేక పాపం అగస్త్య మహర్షి ఇక్కడే ఉండిపోతాడు. అది గమనించినటువంటి నారద మహర్షి కైలాసానికి నుంచి ఇక్కడే ఉన్నాడని చెప్పి నారద మహర్షి గమనిస్తే అగస్త్య మహర్షిని కైలాసం బయలుదేరమని చెప్తాడు. కానీ అగస్త్యుడు చెప్పినట్టు నారద మహర్షి, అగస్త్యుడు ఒక పక్క, నారద మహర్షి ఒక పక్క ఇక్కడే ధ్యానం చేస్తుంటే గుటక మింగిలో ఉద్భవిస్తారు పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు. అందువల్ల స్వామి పేరు ఘటిక సిద్దేశ్వర స్వామిగా పిలువబడుతున్నాడు. మన మనసులో ఏ కోరిక అనుకుంటే ఆ కోరిక సిద్ధిస్తాడు సిద్ధేశ్వర స్వామి. ఎంతోమంది మహానుభావులు ఇక్కడ తపస్సు చేసి సిద్ధి పొందారు. బ్రహ్మగారు, వెంకయ్య తాత, కాశీనాయన, మహామహనీయులందరూ ఇక్కడ తపస్సు చేసి సిద్ధి పొందిన స్థలం.
గొప్ప గొప్ప మహనీయులు ఇక్కడ సిద్ధి పొందిన స్థలం నాయన. అందుకని ఇది శ్రీశైలానికి దక్షిణముఖ ద్వారం. తూర్పు త్రిపురాంతకం, ఉత్తరం నుంచి మహామహేశ్వరం, దక్షిణం నుంచి సిద్ధేశ్వరం. అమ్మవారు సిద్ధేశ్వరి దేవిగాను, ఈయన శివుడు పరమేశ్వరుడు సిద్ధేశ్వరుడు గాను, గుటక సిద్ధేశ్వరుడు గాను పిలువబడుతున్నాడు. స్వయంభూ వెలిసినటువంటి శివలింగము, అమ్మవారు కూడా స్వయంభుగా వెలిసినటువంటి అమ్మవారు. కొన్ని వేల సంవత్సరాల పూర్వం ఈ యొక్క యుగాల నుండి ఇది ఉన్నటువంటి పుణ్యక్షేత్రం. ఇది శ్రీశైలానికి దక్షిణముఖ ద్వారం. తూర్పు త్రిపురాంతకం, ఉత్తరం ఉమామహేశ్వరం, దక్షిణ నుంచి సిద్ధేశ్వరం, పరమట చలంపూర్ జోగులాంబ. ఎందరో మహానుభావులు ఇక్కడ తపస్సు సిద్ధి పొందారు. ఉదయగిరి సామ్రాజ్యాన్ని పరిపాలించిన రాజులు అందరూ దీన్ని పరిపాలించారు. ఆ రోజుల్లోనే చోళరాజులు, పల్లవరాజులు, శ్రీకృష్ణరాజులు, వెంకటగిరి రాజులు, ఎంతోమంది ఇక్కడ రాజులు కూడా ఈ దేవాలయం దర్శించి స్వామిని అమ్మవారిని సేవించారు. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
స్వామి శివలింగం దగ్గర తీసుకో.
ఖచ్చితంగా చూడవలసిన ప్రదేశంలో ఈ టెంపుల్ ఒకటండి. ఇదే నందీశ్వరుడు. నందీశ్వరుడు ఎదురుగా కొలనులో శివుడు వెలిసి ఉంటాడు. అక్కడ కనిపించే ఆ వాటర్ 365 రోజులు ఎప్పుడూ పారుతూనే ఉంటాయి. ఆ వాటర్ తీయగా ఉంటాయండి. ఈ గుడి విషయాలు, దీని చరిత్ర, దీని పురాణం గురించి ఇక్కడ ఉండే పూజారి గారిని అడిగి మిగతా విషయాలు ఆయన నోటి ద్వారా మొత్తం తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా వీడియో లాస్ట్ దాకా చూసే ప్రయత్నం చేయండి. తెలియని వాళ్ళు ఎవరికైనా వెళ్ళాలి అనుకుంటే ఈ వీడియో ద్వారా కొంచెం అర్థమవుతుంది. ఘటిక సిద్దేశ్వరం అంటేనే ఒక ఆధ్యాత్మికమైన ప్రదేశం. తప్పకుండా విజిట్ చేయండి. నిత్య అన్నదానం ఉంటుంది. రాత్రి నిద్ర చేయొచ్చు ఇక్కడే. భోజన వసతి, టిఫిన్ వసతి, కాఫీ, టీ.